ఇలాంటి వాళ్ళ వల్లే అక్కడ వెళ్ళి రాయించుకోండి.
చెప్పేస్తున్నారు.
నాకు తెలుసు. మరి ఎంత టికెట్లు అయితే ఎందుకు ఫ్రీగా అక్కడ పిలుస్తున్నారు కదా.
కనీసం ఆథరైజేషన్ లేదు కదా.
మీరు ఒక లేడీ చూడమని
అమ్మా, తప్పు చేస్తే లేడీలు ఊరుకోవాలా? ఇండియన్ పెనల్ కోర్టులో తప్పు చేస్తే లేడీలు వదిలేస్తారా?
తప్పు ఏం తప్పండి?
వదిలేస్తారా? వదిలేస్తారా?
నా ఉద్యోగం చేయడమే తప్ప.
ఉద్యోగం మీ సంతకం ఒకటి ఉంది.
ఒక లేడీని పట్టుకుని 100 మంది చుట్టూ తిరిగి
ఈ లేడీస్ కదా, ఆ తప్పు చేస్తే లేడీసా? తప్పు చేస్తే లేడీస్ అని వదిలేయాలా ఏంటి?
10 మంది వేసుకుని ఆడవాళ్ళు.
10 మంది
కదండి,
మేము
ఆ తప్పు మేము అయిపోంటే మీరు లేడీస్ అయిపోతారు.
లెటర్ రూపంలో
మేము డబ్బులు ఇవ్వచ్చు. మీ మా డబ్బులతో కదా మీకు జీతాలు వస్తున్నాయి, మేము అడగకూడదు. మా డబ్బులతోనే మీ జీతాలు వస్తున్నాయా? భక్తులు ఇచ్చిన డబ్బులేనా?
అడగొద్దు అనలేదు.
భక్తులు ఇచ్చిన డబ్బులతోటే మీకు జీతాలు వస్తున్నాయి.
లెటర్ రూపంలో అమ్మా, లెటర్ రూపంలో ఆంటీ పేపర్లో ఇవ్వండి అని గంట సేపటి నుంచి.
మాకు అడిగే హక్కు ఉంది.
అది మీరు చేయలేదు కదా, ఆ లెటర్ ప్రకారం మీరు ఇవ్వలేదు కదా, ఆ లెటర్ ప్రకారం మీరు ఇవ్వలేదు కదా.
మీరు సంతకం చేయలేదు, దొంగలే కదా, నాకు చెప్పాలి కదా.
ఎలాగా
అమ్మా, సీఎం సంతకం పెట్టకుండా జీవో అయిపోతుందా? చెప్పు, చదువుకున్నావు కదా, సీఎం సంతకం పెట్టకుండా జీవో అయిపోతుందా?
జీవో కాదండి.
మరి ఏంటది? ఏదైనా ఆర్డర్ చేస్తున్నావు, ఏదైనా నోటీస్ అయినా మీ సంతకం పెట్టాలి కదా.
విలువ లేదు,
స్కూల్లో ప్రిన్సిపల్ అయినా సంతకం పెడితేనే నోటీస్ అవుద్ది.
మీ సంతకం తప్ప నోటీస్ విలువ
స్కూల్లో సంతకం పెడితేనే, ప్రిన్సిపల్ సంతకం పెడితేనే.
ఇందులో మీ ప్రమేయం కూడా లేదు. మీ పై అధికారి అక్కడ ఉన్న విషయం తెలియజేయండి. మీరు అనవసరం ఇబ్బంది పడద్దు.
మీరెంత మాట్లాడారు కదా, పై అధికారి దగ్గర వెళ్ళి మాట్లాడారు.
మాట్లాడదాం, పనండి,
రమ్మనండి. ఈ దేవాలయం
చేయండి, కాల్ చేయండి,
వ్యాపార సంస్థ
చెయ్యండి, కాల్ చేయండి.
ఇదేమి వ్యాపార సంస్థ?
నిజమైన భక్తులందరూ ప్రశాంతంగా
నిజమైన ఎవరు?
నిజమైన భక్తులు కాదు.
మాట్లాడగలరా?
ఎంత అంటే అంత ఉంటుంది.
ఏది అవసరం మాట్లాడండి.
నిజమైన భక్తులేంటి అంటే అబద్ధ భక్తులు ఉంటారు.
10 మంది ఒక లేడీ
అడక్క అడక్క అడక్కే
ఏంటమ్మా లేడీ లేడీ వ్యక్తం కూడా ప్లే చేస్తావు ప్రతిదానికి?
తప్పు చేసి అడగడం తప్ప
ఏం తప్పు?
మీరు చేయలేదు.
లెటర్ దౌర్జన్యంగా లాక్కున్నారు మీకోసమేనా?
కేసు పెట్టుకో, కేసు పెట్టుకో.
దొంగ సంతకాలు భక్తులు చెప్పారు దొంగ సంతకాలని.
కేసు పెట్టండి. అదే
అక్కడ ఎంప్లాయ్ ఉన్న ఎంప్లాయ్ కదండి,
అదే మీ ధైర్యం.
సంతకాలు చేస్తే
సంతకాలు చేస్తే పెడతారా?
పెట్టరు.
నీ ముందు ఆవిడ ఒప్పుకుంది, నాకు ఇష్టం లేదు ఆ సంతకం అని చెప్పి. మీ పక్క ఆవిడ పెట్టింది. ఆవిడే చెప్పిందా లేదా? ఎందుకు వచ్చింది విషయం తెలిసింది ఆవిడకి. అంతమంది తెలియలేదు,
అవును, కానీ అయితే నేను లెటర్ సైన్ అని పెట్టేసేస్తే పెట్టించుకున్నప్పుడు మీకు అభ్యంతరం లేదా?
అంతమంది తెలియలేదు. ఆ రోజు తప్పకుండా మాటలు మారింది.
భక్తి భక్తి ఉన్నవాడు వస్తారు. ఇదేంటి వ్యాపారం?
మీ ముందే చెప్పిందా లేదా? మీ ముందు చెప్పిందా లేదా?
తీయండి, తీయండి. డబ్బులు ఇస్తే నిజమైన భక్తులు.
పిలండి,
దేవుడి మీద భక్తి అంటే ఇలాగే ఉంటదా? దేవుడి మీద భక్తి మీద ఇలాగే ఉంటదా? ఆ? దేవుడు భక్తులు వ్యాపారమా ఇది? వ్యాపారమా అమ్మా? 10 రూపాయలకి 30 రూపాయలు పెంచడం వ్యాపారమా? అది లాభాల కోసమా? లాభాల కోసమా అమ్మా ఇది? భక్తులు వస్తారు.
పిలండి, అథారిటీ పిలండి. పై అథారిటీ పిలుస్తున్నారు కదా, పిలండి.
వాళ్ళు ముందు
మీ పై వాళ్ళు పిలుస్తున్నారు కదా,
బాబు, గుడి కోసమేనండి గొడవ, ఎక్కడ పై అవతల కాదు. మీరందరూ ఊరుకోవడం మంచిది.
పై వాళ్ళకి పిలిచిస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది.
మరి దేనికన్నారు? పిల్లండి, మీ సాల్వ్ చేయలేరు కదా, మీ చేతుల్లో లేదు కదా.
మీ దగ్గర అయిపోతుందా చెప్పండి, పరిష్కరిద్దాం ఇక్కడే.
కాదు కాదు, ఏదైనా లెటర్ రూపంలో మీరు ఒక అభ్యర్థన ఇవ్వాలి కదా,
మీ దగ్గర అవ్వదు, పై వాళ్ళ దగ్గర అవ్వదు.
మీరు ఇచ్చే
అభ్యర్థన ఇవ్వాలి కానీ ఇలా గొడవ పడితే ఏమొస్తుంది?
మీరు వచ్చిన తర్వాత ఆఫీసర్ గారు తెలియదు మాకు. ఇప్పుడు మేము వస్తాం, గ్యారంటీ వస్తాం.
మీరు అభ్యర్థన ఇచ్చుకోండి, అంతేగాని ఒక ఈవోని 100 మంది చుట్టుముట్టేసి
100 మంది అక్కడ ఉన్నారు, గుళ్ళోనే లేరు.
ఏంటి మాటలు?
100 మంది కాదు, భక్తులు భక్తులు భక్తులనమ్మా, భక్తులమ్మా.
భక్తులమ్మా, వాళ్ళందరూ భక్తులమ్మా, భక్తులు కాదా?
వాళ్ళకి తెలియకే ఇప్పుడు 30 రూపాయలు మాకు తెలిసింది కదా, మేము చదివాం.
తెలీదు, చదువుకోలేదు, అవును, మేమే చదివాం బేబీ.
అవును, నువ్వు చదివావు కదా, సంతకం పెట్టకుండా. సంతకం పెట్టలేదు, ఈవిడ మాట్లాడుతుంది.
కూడా
సంతకం పెట్టలేదు, అది కాగితం. అది
ఫోన్లో అతను ఫోన్ చేసి మీరు ఇప్పుడు రండి 10 నిమిషాలు రావాలి.
అన్నామండి, మేము డబ్బులు కడుతున్నాం, మేము డబ్బులు కడుతున్నాం.
రాకపోతే అది అఫీషియల్ నాన్ అఫీషియల్ ఎలా తెలుస్తుంది?
కాదు కాదు, మీరు అన్నది కరెక్టే, కానీ ఫోన్ చేసి మేడం గారు ఎందుకు పెంచారు? ఒక మామూలు మీరు ఎదుటి మనిషితో ఫోన్ చేసి ఎందుకమ్మా పెంచుతారు, 10, 30 ఎలా చేస్తారు, మీకు ఏమని అలగడుగుతారో, ఎందుకు పెంచారమ్మా, దానికి రీజన్ చెప్పండి, మీరు రండి అనాలి.
మరి సంతకం లేదు, సంతకం లేదు కాబట్టి
అది కరెక్ట్. అలా కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి లాక్కొని అది కరెక్టా?
ఇక్కడ దొంగ సంతకాలు పెడితే ఏం కరెక్ట్?
అది దొంగ అధికారం అయితే ఎవరు గొప్ప? ఎవరు గొప్ప?
సంతకాలు.
మీరు పెట్టారండి
ఎవరు అధికారం అయితే ఏంటి గొప్ప?
మీరు పెట్టారా?
ఇప్పుడు వీళ్ళు ఒప్పుకున్నారు.
ఏంటండి?
ఎవరు ఒప్పుకున్నారండి?
ఎందుకండి చూస్తారా? సంతకం పెట్టారు మీరు.
సంతకం పెట్టారా?
30 రూపాయలు మీకు ఇష్టమైన 10 రూపాయలది
అమ్మా, ఈ రోజుల్లో 10 రూపాయలకి ఏంటి
ఆగండి. ఈ రోజు
వ్యాపారం కాదు, భక్తుల సొమ్ము ఎంత కావాలో అంత ఇస్తారు.
రాదు.
మీకు 100 రూపాయలు కావాలి, లక్షల జీతాలు కావాలని ఎవడిచ్చేస్తారు?
అవును, ఎవడు మాకు డబ్బులు ఎవరమ్మా?
భక్తుల దగ్గర తీసుకుంటారా?
మాకు ట్రెజరీ శాలరీ, ట్రెజరీ
భక్తుల దగ్గర తీసుకుంటారా?
మేం కట్టిందే ఇస్తున్నాం కదా, మీకు ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి డబ్బులు?
మరి ఎందుకు పెంచుతున్నారు? ఎందుకమ్మా మళ్ళీ ఎందుకు లక్ష రూపాయలు కావాలి, 10 రూపాయలు పెంచుతాం అంటే లక్ష రూపాయలు కట్టిన వాళ్ళు అడుగుతారా?
ఫోన్ చేశాను కదా.
అమ్మ అందరూ మాట్లాడు,
కోర్టు ఏంటి మెయింటెనెన్స్ చేస్తున్నారు కోర్టు?
లక్ష రూపాయలు ఎందుకు కట్టాలండి?
మీరు అర్థం కాదు.
జీతాలు సరిపోవట్లేదు.
ఈ మెయింటెనెన్స్
జీతాలు సరిపోవట్లేదు దీనికి.
వాళ్ళు నిజమైన భక్తులు, డబ్బులు ఇస్తే నిజమైన
డబ్బులు ఇచ్చేసి ఊరుకున్నారు నిజమైన భక్తులు.
అంటే నిజమైన అంబులెన్స్ కూడా కాదనమాట, దొంగ అంబులెన్స్, గొర్రెలు, క్రిస్టియన్ గొర్రెలు.
అవకాశం అది, అవకాశం అది. గొర్రెలు క్రిస్టియన్ వాళ్ళు వెళ్ళిపోతారు. క్రిస్టియన్ అప్పుడు వీళ్ళు భజన చేస్తారు, అడుగుతుంటారు. అప్పుడు ఉన్నోళ్ళు కూడా పోమంటారు, గుళ్ళకి ఎవడొస్తాడు?
అనేక గోత్రనామస్కారాలంతా కూడా నమస్కారం చేస్తూ చెప్పండి.
అమ్మా ఊరుకోండి అమ్మా, అతను చూస్తున్నారు కదా, ఎందుకు అరిస్తే ఏమీ అయిపోదు.
మమ యజమానస్య సహ
ఏం చేస్తాము? చేత కాక.
ఏదైనా
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ యజమానస్య జాతకస్య నక్షత్ర ఏ ఏ ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ.